Shall I start? Hi, uh, my name is Milit Agarwal. Uh, we are representing Krishna Jewelers today from Jubilee Hills, Hyderabad. Uh, మేము ఇక్కడ actually we have a very big clientele base in Andhra, and మాకు అందరు people who come to Hyderabad to buy jewelry from Andhra, they've always been very excited to shop from us. అందుకే we thought, why not reach the city ఇక్కడ where we have a lot of our customers and where we see a lot of our business coming from. So the henceforth we are here at Rajahmundry to see you all at your native place with the jewelry which you love, with the brand which you always prefer. So yes, we've come here to see you. We'll be happy to uh, see if you can be a part of this. Thank you very much.
Sir, what is the ornaments and uh, explanation?
Yeah, so uh, we've come up with all our categories which uh, we generally sell in uh, at our flagship store. Uh, we have a huge variety of your Victorian collections and your Polki uncut diamond collections, your beads with uh, Polki collections, your Kundan collections, and your uh, ruby collections in, in this particular part of the area, as you see.
Antique collection.
As as we are going ahead, మనం ప్రియ- ప్రియమైన gold collection, that is the antique jewellery కలెక్షన్కి వచ్చేసామండి. This this is మా ఇ- ఇది this is one of our biggest specialities అండి. మన దగ్గర దీనిలో అవైలబుల్ ఉన్న కలెక్షన్ అంతా ఎక్కడ జనరల్గా దొరకదని మా కస్టమర్స్ వచ్చి మాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఇక్కడ వచ్చి మా దగ్గర దీనిలో కూడా సబ్ కేటగిరీస్ ఎక్కువ, లాట్ ఆఫ్ సబ్ కేటగిరీస్ ఉన్నాయి. మ్యాంగోస్లో కానీ, మన కాసూస్లో కానీ, ఇన్ జనరల్ బ్రైడల్ కలెక్షన్స్, డిజైనర్లో యునిక్గా మనకి ఎక్కడ ఏ- వేరే చోట్ల దొరకలేనిది అలాంటివి ఉంటాయండి. ఆ, మనం ఆ, ఉట్టిగా మన హైదరాబాద్లో కాకుండా, తెలంగాణలో కాకుండా ఆ, మనం అన్ని చోట్లతో తయారు చేపించి తెప్పిస్తామండి. మా దగ్గర ఉన్న antiques, they are coming from Hyderabad, Bengaluru, Vijayawada, your Jaipur and every place. మా ఉద్దేశం ఏంటంటే మీకు కావాల్సిన డిజైన్ మీకు ప్రిఫర్డ్ వర్క్మెన్షిప్లో మీ దగ్గర రావాల్సిందే.
Sir, silver ornaments variety, sir.
సిల్వర్లో మనం మరి వచ్చి వి- ఆ, అన్ని రేంజ్ తెచ్చామండి. రైట్ ఫ్రమ్ పెద్ద వినాయక, ఆ, మన బాలాజీ వెంకటేశ్వర స్వామి మూర్తితోని పెద్ద ఆ, ఒక టూ ఫీట్ దీ దీపాలతోని మన స్మాల్ కుంకుమ బ- భరణిల వరకు అన్నీ ఉన్నాయండి. మీకు ఏది కావాలి అన్ని, everything is available here. Now we reach the diamond area. Diamonds మరి this is what Rajahmundry loves to buy, Rajahmundry favourite collection, diamond collection. దీనిలో వచ్చి మనం మన traditional close setting, open setting, fancy shape diamonds, bridals, బెల్ట్లు, జడాలు, ఇంకా మన లైనర్ హారాలు అన్నీ తెచ్చే తెచ్చామండి. వడ్డానాలు అన్- అన్- అన్నీ తెచ్చామండి. దిస్ కొన్ని ఇంట్రెస్టింగ్ మెన్స్ కలెక్షన్ కూడా ఉందండి. బ్రాస్లెట్లు మెన్ మెన్స్కి డైమండ్స్ ఇంకా గోల్డ్తోని.
Sir, what is the difference of other jewellers, Krishna Jewellers compare?
మా brand is known for the service we provide. మా సర్వీస్ ఇచ్చిన దాని గురించి మా బ్రాండ్ ఫేమస్ అండి. And second is the kind of commitment and ethical value మా దగ్గర ఉన్నది. ఎప్పుడైనా మీరు మాతో కొంటే we are with you. మేము కొన్ని వెళ్ళిపోయి పారిపోయిన అటువంటి కారండి. ఆ, మాతోని మీరు కొన్నారంటే మేము మీకు మా ఫ్యామిలీలో ఇన్వాల్వ్ చేయమట్ల. మీకు ఆ రోజుతోని ఏదైనా సంబంధించిన జ్యువెలరీ, వజ్రాలు సంబంధించిన ప్రాబ్లం రాని, రిక్వైర్మెంట్ రాని, we're a part of it, right from your value backs to your ethical values to your guarantees of qualities, everything మేము ప్రామిస్ చేస్తామండి. అండ్ దాని గురించి మాకు ఆ, అందరు ఎవ్- ఆ, ఇష్టపడతారు. మా కస్టమర్ బేస్ అందరు దానికి అప్రిషియేట్ చేస్తారు, దాన్ని ఇష్టపడతారండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు మొత్తం మా సిల్వర్ కలెక్షన్ అండి. సిల్వర్ కలెక్షన్లో మీకు చెప్పే మీ- ఇంతకు ముందర చెప్పినట్ల రైట్ ఫ్రమ్ పెద్ద వెంకటేశ్వర స్వామి మూర్తిలు, పెద్ద ఆ, దీపాలతోని చిన్న చిన్న చెంబులు, డై డైనింగ్ మన డిన్నర్ సెట్స్, చిన్న స్టార్ దియాలు, ఆ, పాజేబులు అన్నీ ఉన్నాయండి మన దగ్గర.
Sir, ఎన్ని సంవత్సరాల నుంచి కృష్ణా జ్యువెలర్స్ సేవలు అందిస్తున్నారు?
మీరు వచ్చింది మీరు అడిగింది క్వశ్చన్ చాలా మంచిదండి. ఎందుకంటే మీరు ఇక్కడ చూస్తే మేము కొత్త ఒక ప్రమోషన్ చేస్తున్నాము ఫార్టీ అని. ఈ ఫార్టీ అనేది the number of years మా స్టాఫ్ మా బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయ్యి ఈ ఈ సంవత్సరంలో ఫార్టీ ఇయర్స్ అయిపోయిందండి. మనం ఎస్టాబ్లిష్ అయింది నైన్టీన్ ఎయిటీ త్రీలో. ఇప్పుడు మనం జ ఉంటున్నాం ట్వంటీ ట్వంటీ త్రీలో. అయితే ఎగ్జాక్ట్గా ఫార్టీ ఇయర్స్ అయిపోయిందండి. అయితే ఈ సార్ ఈ ఈ సంవత్సరం మేము ఈ నలభై నా- సంవత్సరాలని సెలబ్రేట్ చేస్తున్నామండి. The relation we have with with everyone, అందరు మాకు లవ్ ఇచ్చిన దాన్ని సెలబ్రేట్ చేస్తున్నామండి. So it's been already forty years that you've been showering your love and will be counting for more.
So మంజీరాల exhibition ఎన్ని రోజుల నుంచి?
మన మంజీరా ఆదిత్య సరోవర్లో ఉన్నది ఎగ్జిబిషన్ ఈరోజు ఫిఫ్టీన్త్ తోని సెవెంటీన్త్ వరకు ఉందండి. Every day from ten thirty A M to eight P M. And yes, you're all welcome. We're on the level B, banquet లెవెల్లో ఉన్నామండి. ప్లీజ్ రండి.
సార్ అండి, గోదావరి జిల్లాలో గతంలో మీరు ఎగ్జిబిషన్స్ పెడితే ఎట్లా వచ్చింది రెస్పాన్స్? ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం?
ఇది మా మొదటిసారి అండి. ఇదే ఫస్ట్ టైము. కానీ ఈ బెల్ట్ మాకు ఎప్పుడైనా చాలా ప్రే- ప్రేమించింది. ఇది ఆ, మంచి రెస్పాన్స్ ఇచ్చింది. ఎప్పుడైనా మేము హెల్ప్ కాల్ చేసామంటే they've been all the belt has been very very supportive. Yes, thank you.
ఆ, అందరికీ నమస్కరించుకుంటూ మరి ఈ రోజున మరి కృష్ణా జ్యువెలర్స్ సో హైదరాబాద్ వాళ్ళు మరి ప్రత్యేకంగా జూబ్లీ హిల్స్లో వాళ్ళ పెద్ద స్టోర్ ఉంది. సో ఈరోజు రాజమహేంద్రవరంలో చాలా ఎక్స్క్లూజివ్ సో డైమండ్ జ్యువెలరీ, అదేవిధంగా యాంటిక్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ పెట్టడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా చెప్పాలి అంటే మనం ఈ స్టోర్ కోసం హైదరాబాద్ వెళ్ళి కొనుక్కుని నుంచి ఈరోజు మన రాజమహేంద్రవరంలో వాళ్ళు రా వాళ్ళు వచ్చి ఇంత గొప్ప ఎగ్జిబిషన్ మీరు ఇక్కడ చూస్తే కనుక మొత్తం షాప్ షాప్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టే విధానం నిజంగా చాలా like it's really mesmerizing. So ఆడవాళ్ళు బంగారం చూసినా చీరలు చూసినా it's really tempting thing. So ఈ రోజున సో ఈరోజు మరి మరి కృష్ణా జ్యువెలర్స్లో చూస్తే ఒకటి మించి ఒకటి ఉంది. సో యాంటిక్ జ్యువెలరీ అవనివ్వండి, అండ్ అక్కడ డైమండ్స్ అవనివ్వండి, ఆ బిగ్ సైజ్ ఆఫ్ డైమండ్ అవనివ్వండి, తర్వాత ఒకటి మించి ఒకటి ఉన్నాయి. సో ఈరోజు మన రాజమహేంద్రవరం మన ఒక డిస్ట్రిక్ట్ ఈస్ట్ గోదావరిలో ఒక డిస్ట్రిక్ట్ హెడ్ కింద అవ్వడం, సో అదే విధంగా ఈరోజు రాజమహేంద్రవరంలో ఈస్ట్ అండ్ వెస్ట్కి చెప్పాలంటే ఇది ఒక మంచి హబ్. సో ఆ, మంచి పొటెన్షియల్ ఉన్న ఏరియా. సో నేను అయితే ఒకటే చెప్తున్నాను, మనం ఎక్కడికో హైదరాబాద్, వైజాగ్, హైదరాబాద్, ఆ, మ- మన బెంగళూరు అవి వెళ్ళి కొనుక్కుంటూ ఉంటాం. మన ఊరు మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఇల్- ఇటువంటి స్టోర్స్ని మనం ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా they will have a high good opinion on us and వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ స్టోర్ ఓపెన్ చేసే ఆలోచనలు కూడా ఉంటాయి. సో మన ఏరియా మనం డెవలప్ చేసుకోవడానికి సో ఇది ఒక మంచి అవకాశం. సో ఖచ్చితంగా సో ఇది ఆల్రెడీ మ్యారేజ్ సీజను. సో ఖచ్చితంగా వచ్చి సో వాళ్ళ ఇద్దరు వాళ్ళని ఆ, అదేవిధంగా స్టోర్ని ఎంకరేజ్ చేయమని కోరుకుంటూ so I wish them all the best. So రానున్న రోజుల్లో they already they started అంట. సో ఆంధ్ర అదే విధంగా తెలంగాణలో కూడా ఇంకా పెద్ద పెద్ద స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best and wish you success always. Thank you.
రాజమండ్రిలో గోదావరి జిల్లాలకి ప్రతిష్టాత్మకమైన ఒక జ్యువెలరీ ఎగ్జిబిషన్ని కృష్ణా జ్యువెలర్స్ ఈరోజు ప్రారంభించింది. ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఉదయం పదిన్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు కృష్ణా జ్యువెలర్స్ వాళ్ళు. ఇందులో వివిధ రకాల ఎక్కడ దొరకని ఆర్నమెంట్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా డైమండ్ ఆర్నమెంట్స్ కానీ, యాంటిక్స్ కానీ, వెండికి సంబంధించి కానీ ఇవన్నీ కూడా చాలా వివిధ రకాల ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. గోదావరి జిల్లాల వాసులంతా కూడా బంగారం, వెండి ప్రేమికులు. వీరంతా కూడా వచ్చి ఎగ్జిబిషన్ చూసి ఆనందించి ఆ, వివిధ రకాల ఎక్కడ లభించని ఇంటర్నేషనల్గా ఉండే ఫేమస్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక చోటే కొలువుదీరి ఉన్నాయి. ఎగ్జిబిషన్ చూసి ఆనందించాలని కూడా కోరుకుందాం. ఇది East news కోసం రామనారాయణ.